హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది మార్నింగే అండి, sudden ga ఊరికి వెళ్తున్నాము. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాంలేండి, వెళ్ళాలనుకోలేదు కానీ వెళ్తున్నాము. ఏంటంటే మొహరం పండుగ జరిగింది కదా మొన్న, మా ఊర్లో అయితే చాలా పెద్దగా చేస్తారు, గ్రాండ్గా కూడా చేస్తారనమాట. అంటే యాటలు కోసి మరీ చేస్తారు. అంత పెద్ద పండుగకి మీరెందుకు వెళ్ళలేదు అంటే మాకు కొన్ని రీజన్స్ వల్ల, అంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల, మా వారికి లీవ్ శాంక్షన్ కాలేదు, దానివల్ల ఆగిపోయామన్నమాట. ఇంకా మా ఊరు నుంచి మా అత్తమ్మ మామ వాళ్ళంతా ఫోన్ చేసి అందరూ వచ్చారు మీరు రాలేదు అని కొంచెం బాధపడుతుంటే మా వారు కొంచెం రిక్వెస్ట్ చేసి టూ డేస్ లీవ్ పెడితేనేమో టూ డేస్ అయితే కుదరదు కానీ వన్ డే శాంక్షన్ చేస్తామని చెప్పేసి అన్నారంట. సరేలే కనీసం మార్నింగ్ వెళ్ళి మళ్ళీ మార్నింగ్ అదే నిన్న వెళ్ళి ఈరోజు వచ్చేద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఆ మార్నింగే బయలుదేరిపోయామండి. Around five forty five five thirty to six లోపల ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా వెళ్ళే దారిలో సెవెన్ థర్టీ ఆ టైంలో పిల్లలు ఆకలేస్తు అంటే తొందరగా లేచాము. నేనైతే ఫోర్ ఓ క్లాకే లేచి ఇంక ఇంట్లో అంతా పని చేసేసుకొని పూజ చేసేసుకొని వచ్చాను. ఇంక పిల్లలు అయితే కూడా ఫైవ్కి అంతా లేసేసారనమాట ఫ్రెష్ అవ్వడానికి. ఇంకా తొందరగా లేస్తే మనకు తొందరగా ఆకలేస్తుంది కదా, అందుకు పిల్లలు ఆకలేస్తుంది అంటే మనం షాద్ షాద్ నగర్ దగ్గర టిఫిన్ చేద్దామని చెప్పేసి ఆగామన్నమాట. నిజంగా ఇక్కడ చాలా బాగుందండి టిఫిన్. ఇంకా టిఫిన్ అయితే చేసి బయలుదేరిపోయాము. ఇది మా పెద్ద పాప చేసి తీసిందనమాట. బయట గ్రీనరీ ఉంది మమ్మీ, నేచర్ చాలా బాగుంది, నేను చేస్తాను తీస్తాను ఇవ్వు అని చెప్పి తీసిందనమాట. అందుకే సరే తనని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని చెప్పేసి ఆ వీడియో అలాగే పెట్టాను, డిలీట్ చేయకోకుండా. చూడండి గద్వాల్ దగ్గర అనమాట ఇదంతా. గద్వాల్ నుంచి మా ఊరికి వెళ్ళే దారిలో అనమాట. ఇంకా పొలాల్లో అయితే పంటలు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. చిన్న చిన్నగా మొలకలు కూడా వచ్చేసాయి. చూడండి మనకు పల్లె అట్మాస్ఫియర్ అంటేనే ఎంత బాగుంటుంది కదా, ముఖ్యంగా ఈ టైము చాలా బాగుంటుంది. చుట్టంతా గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఇంకా మా చూడండి ఇగో మా సైడ్ ఎక్కువ పత్తి, వేరుశనగ, కందులు అవి వేస్తారనమాట. ఇదంతా కొంచెం కాటన్ మిర్చి బెల్ట్ అవి ఎక్కువ వేస్తారు, ఆ రెండు పంటలే ఎక్కువ వేస్తారనమాట. చూడండి చూ మొత్తం ఎర్నాల రాగడి భూములు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంక మా ఊరు కూడా వచ్చేసాము. ఇక్కడ మీకు చింత చెట్టు కనిపిస్తుంది కదా, ఇవన్నమాట మా పొలాలు పచ్చగా ఉన్నాయి కదా అవి. ఇంక ఊర్లో కూడా ఎంటర్ అంటే ఊరు పొలం మేరకు వచ్చేసాము అన్నమాట. ఇంకా ఊర్లో కూడా ఎంటర్ అయ్యాము. చూడండి బాగా తిరునాళ్ళలాగా షాప్స్ అన్నీ వేసారనమాట. అంటే అన్ని గాజులు మనకు ఒక తిరునాళ్ళలాగా చేస్తారనమాట. ఇంకా మేము నేనైతే నిజంగా చాలా అనుకున్నానండి వీడియో మంచిగా తీద్దాము, మా విలేజ్ మా ఇల్లు మా అట్మాస్ఫియర్ అంత ప్లెజెంట్ అంత మేము ఎలా ఉంటాము అదంతా తీసి పెడదాం అనుకున్నాను వ్లాగు. కాకపోతే ఏమో అంటారు కదా, నాకైతే నిజంగా మళ్ళీ బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసాయన్నమాట. మీకు లాస్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను నాకు హెల్త్ ఈ మధ్యన బాగుండట్లేదని. మళ్ళీ ఊరికి వెళ్ళంగానే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంక తిరునాళ్ళ కాబట్టి వాళ్ళంతా ఏమి ఎద్దులోళ్ళు అంటే ఉంటారు కదా, ఇంటి ముందరకు వచ్చే వాళ్ళంతా వాళ్ళు వచ్చి కొంచెం అడిగితే డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారనమాట. నేనైతే మటన్ తిననండి. ఇంకా సో మటన్ తినని వాళ్ళకి చికెన్ తీసుకొద్దాము అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఒక ఇద్దరు ముగ్గురు తినంలేండి. ఇంకా మా నాకైతే సరిగ్గా కుదరట్లేదు, చిన్న కుదరట్లేదు నాకు. ఒక రెండు మూడు సార్లు నేను చేసినా కూడా మంచిగా రాలేదని మా అత్తని అడిగితేనేమో మా అత్త నేను ఇప్పుడు కూర్చొని ఏడ చేద్దునమ్మా, నీకు వచ్చింది కాడికి చేసుకో అంటే, ఇంకా మా పెద్ద చిన్నమ్మ అనమాట, అంటే మా పెద్ద ఆడపడుచు, మేము చిన్నమ్మ అనే అంటాము. మా పెద్ద చిన్నమ్మ ఉండేసి సరేలే నేను చేసిస్తా అని చెప్పేసి చేసిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ప్లేట్లోకి నీట్గా వాష్ చేసేసుకొని చికెన్ అన్ని మసాలాలు అన్నీ వేసేస్తున్నాం అనమాట. కట్టెల పొయ్యి మీద చేసి ఇచ్చారు చేసిందండి, చాలా బాగుందన్నమాట టేస్ట్. నిజంగా అప్పుడు పాతకాలం వంటలు, పాతకాలం పద్ధతులు ఎంత బాగుంటాయో కదా. ఇంకా ఫస్ట్ అయితే బొగాన్ని పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ అయితే వేయించేసి బాగా మిక్స్ చేసుకున్న చికెన్ అంతా వేసేసి కొన్ని వాటర్ వేసేసి పెట్టేశారనమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టేశారు. ఇంకా దాన్ని ఏం కదులుపుకోకుండా కొంచెం మీడియం చిన్న మంట మీద పెట్టేశారు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇలా మీకు ఎంతమందికి కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి చూసేవాళ్ళు. నాకైతే నిజంగా చాలా టేస్టీగా అనిపించింది అనమాట కూర. నేను చాలా చేద్దాము తీద్దాము మా ఊరు అంతా అనుకున్నాను, కానీ కొన్ని రీజన్స్ వల్ల నేను వీడియో షూట్ చేయలేకపోయాను అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా మా పొలాలు, మా ఇల్లు, మా అట్మాస్ఫియర్ అంతా షేర్ చేసుకుంటాను. ఇంతేనండి వీడియో అయితే. నెక్స్ట్ టైం మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి.